జగిత్యాల రూరల్ మండలం పోరండ్లలో చిలకల భీమన్న పెద్దమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జగిత్యాల జిల్లా కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలోని పోరండ్ల గ్రామంలో అతి పురాతనమైన ఆలయంలో భీమన్న స్వామి పూజలు అందుకుంటున్నారు. భీమన్న జాతర గత 3 రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. చివరి రోజు స్వామివారికి మహిళలు ఒడిబియ్యాన్ని సమర్పించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన భీమన్న స్వామి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. రథోత్సవాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
కొబ్బరికాయలు బయట ఉండవలెను. రథము ఎదురుగా రావు.
అయినటువంటి పోరండ్ల గ్రామంలో వెలిసిన పురాతన భీమన్న జాతర జరుగుతుంది. ఇక్కడ భీమేశ్వర స్వామి అదినాటి కాలం నుండే ఇక్కడ మోచిన వారికి ఎన్నో ఫలాలు ఇచ్చి మరి ఈ మన డిస్టిక్లోనే ప్రసిద్ధిగాంచిన భీమన్న టెంపుల్. అలాగే 3 రోజులు ఈ జాతర జరుగుతుంది. మొన్న దోపిడీ అయింది, ఆ తర్వాత నిన్న ఓడిబియ్యం, ఇవాళ రథోత్సవంతో పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసిన ఈ గ్రామ ప్రజలకు మరియు ఇతర గ్రామ ప్రజలు వచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి అన్నదాన కార్యక్రమం నిర్వహించి మరి భక్తులకు ఏవి అవసరమైనో అవి కూడా అందరూ చేకూర్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రథోత్సవం సక్సెస్ఫుల్గా జరిగినందుకు నాటి నుంచి భీమన్న జాతర అంటే భీమన్న కానీ, చిలకల భీమన్న కానీ, పెద్దమ్మ తల్లి కానీ, ఈ మూడు రథోత్సవం నాడు ఒక్క దగ్గరికి వచ్చి వాళ్ళు దేవతలు చూసుకోవడం జరుగుతుంది. 1 ఇయర్కి ఒకసారి ఈ ఉత్సవం జరుగుతుంది కాబట్టి ఈ రథోత్సవం నాడు మూడు దేవతలు కూడా అక్కడ కలుసుకొని వాళ్ళు ఆది నుంచి వస్తున్నటువంటి ఈ సాంప్రదాయం కొనసాగిస్తూ మేము ముందుకెళ్తున్నాము. ఇక్కడ అందరికీ కూడా ఏది కోరుకుంటే అది జరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రథోత్సవాన్ని పూర్తి చేసిన గ్రామ ప్రజలకు మరి ఇతర గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.